రోడ్డుపై ఉరి తీయాలి. ఏం భాష అండి అది? నడి రోడ్డుపై ఉరి తీయాలి. చంద్రబాబు నాయుడు గారిని ఉరి తీస్తావా మిస్టర్ జగన్? ఏం భాష? నేను విజయమ్మ గారు ఇంకా బ్రతికే ఉన్నారమ్మా మీరు, ఏంటమ్మా ఇది? ఇదేనా is this the way you taught your son? ఇదేనా మీరు మీ కుమారుడికి చెప్పింది? చిన్నప్పుడు చెప్పలేదా మీరు? అరే పెద్దవాళ్ళని గౌరవించు, సభ్యతా సంస్కారాలతో మాట్లాడు, గురువులకు దండం పెట్టు, చిన్నపిల్లల్ని నీకంటే చిన్నవాళ్ళని ఆదరించు. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించినట్లుగా ఉండాలి నీ వ్యవహార శైలి. మనం క్రైస్తవులం, క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నాం మనం అని సరైన రీతిలో సరైన మార్గంలో నేర్పలేదు కదా, చెప్పలేదు కదా. చెప్పలేదు మీరు. చెప్పుంటే మీకు ఈ గతి ఎందుకు పడుతుంది? నవ్వుతున్నారు మీరు. చెప్పితే తల్లిగా మీకు ఈ గతి ఎందుకు పడుతుంది?